Sundarakanda పారాయణములో మనము ఆరు ఏడు సర్గలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు ఎనిమిదవ సర్గ. జై శ్రీరామ్. హనుమంతుడు పుష్పక విమానం చూశాడు. దానికి సాటి నగర సౌందర్యం మరొకటి లేదు. అదంతా బంగారపు ముద్ద. అదొక పెద్ద మేఘంలా ఉంది. రావణుని రూపానికి, శక్తికి, తేజస్సుకి, వైభవానికి సర్వవిధాలా అది తగి ఉంది. ఎక్కడ చూసినా రత్నకాంతులతో మెరిసిపోతున్న ఆ విమానం భూతలానికి దిగివచ్చిన స్వర్గంలా ఉంది. రకరకాల వృక్షాలతోనూ వాటి పుష్పాలతోనూ నిండి ఉన్న పర్వత శిఖరంలాగా అది తేజరిల్లుతుంది. హంసలు మోయుచున్న సుకృతాత్ముల విమానంలాగా కూడా మెరుస్తుంది. అది రంగురంగుల ధాతువులతో చిత్ర విచిత్రంగా ఉన్న పర్వత శిఖరంలాగా, చంద్రుడు, తక్కిన గ్రహాలు, నక్షత్రాలు నిండి ఉన్న ఆకాశంలాగా, రంగురంగుల మేఘాల రాశిలాగా ఉంది. ఆ విమానంలో సమస్త పర్వతాలతోనూ భూమండలమంతా చిత్రించారు. ఆ పర్వతాలన్నీ అనేక జాతుల వృక్షాలతో నిండి ఉన్నట్లు చిత్రీకరించారు. ఆ వృక్షాలన్నీ విరగబూసి ఉన్నట్లు చిత్రించారు. కలవలతోనూ తామర పువ్వులతోనూ నిండి ఉన్న చెరువులు చిత్రించారు. ఆ పద్మాలలో కేసరాలు దిట్టంగా చిత్రించారు. చక్కని అడవులను చిత్రీకరించారు. హనుమంతుడు ఇలాగ రత్నకాంతులతో మెరిసిపోతూ మేడల కంటే ఎత్తుగా ఉన్న ఆ పుష్పక విమానం చూశాడు. ఆ పుష్పక విమానములో వైడూర్యాలతో చెక్కిన రకరకాల పిట్టలున్నాయి. వెండితోనూ పగడాలతోనూ చెక్కిన పిట్టలు ఉన్నాయి. వివిధ రకాల రత్నాలతో చెక్కిన రంగురంగుల పాములున్నాయి. మణులతో చెక్కిన గుర్రాలను అందులో ఉన్నాయి. అందులో కొన్ని పక్షులు బంగారంతోనూ పగడాలతోనూ చెక్కినవి ఉన్నాయి. వాటికి రెక్కలు కొంచెం వంగి ఉన్నట్లు నిర్మించారు. అవి సాక్షాత్తు మన్మథ పరివారంలాగా మెరుస్తున్నాయి. ఒకచోట చెరువులో లక్ష్మి తామర పువ్వుల మీద కూర్చుని ఉన్నట్లు చిత్రించారు. ఆమె చేతుల్లో కూడా తామర పువ్వులు ఉన్నాయి. ఆమెకిటు అటు తొండాలతో కలువ పువ్వులు పట్టుకొని ఏనుగులు నిల్చుని ఉన్నాయి. హనుమంతుడు ఆ విమానమంతా వెతికాడు. మళ్ళీ మళ్ళీ లంకంతా తిరిగాడు. కానీ సీత కనబడలేదు. అందుకతడు చాలా విచారించాడు. ఎనిమిదవ సర్గ సమాప్తము. హనుమంతుడు నిద్రాముద్రితులైన రావణ పత్నులను చూడడం తొమ్మిదవ సర్గ రేపు విందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.